హాయ్ అండి, నేను మీ లక్ష్మి. ఈ వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్ అండి, మిక్సీ జారు చాలామంది ఇళ్లలో ఇలాగే ఉంటుంది. అసలు ఇలా ఎందుకు అవుతుందనేది మీకు తెలుసా అండి? మిక్సీ జార్ అనేది ఇలా అయిపోవడం వల్లే దానికి రిపేర్ అనేది ఎక్కువ వస్తూ ఉంటుందండి. అలా ఎందుకు అవుతుందనేది చూద్దాము. మిక్సీ జార్ని మామూలు వాటర్తోనే కడిగేసి పక్కన పెట్టేయకూడదండి, దాన్ని సోప్తో క్లీన్గా కడుక్కోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం చట్నీ కానీ పిండి కానీ వేసిన వెంటనే మనం ఆ జార్ని అనేది కడిగేసుకోవాలి. సింక్లో పెట్టేసేసి వదిలేయడం అనేది అస్సలు చేయకూడదు. అన్నిటితో పాటు అస్సలు కలపకూడదు. ఇంట్లో పని వాళ్ళు ఉన్నా కూడా మిక్సీ జార్ అనేది ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటూ ఉండండి. ఆ ఒక్కటి మాత్రం క్లీన్ చేసేసుకున్నారంటే రిపేర్ అనేది అస్సలు రాదు. ఇలా మనది పని అయిపోయింది అని వెంటనే మనం మిక్సీ జార్ అనేది మన సోప్తో కడేసుకోవాలండి. నెక్స్ట్ మనకి చెయ్యి అనేది లోపలికి వెళ్ళదు కాబట్టి, సోప్ అనేది ఆ స్క్రబ్బర్ అనేది లోపలికి వెళ్ళదు కాబట్టి కింద పార్ట్ అనేది చాలామంది వదిలేస్తుంటారు, తర్వాత క్లీన్ చేసుకోవచ్చులే అని. అది అలా పేరుకుపోతూ ఉంటుంది. మనము సింక్లో డైరెక్ట్గా పెట్టేయడం వల్ల కూడా కింద గాలాడక ఆ తేమ అనేది ఏదైతే ఉందో అది ఆ కలర్ మారిపోవడానికి కారణమవుతుంది. ఇలా మనం ఆ సోప్తో కడిగినా కూడా కొద్దిగా వాటర్ పోసి మళ్ళీ ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా దాన్ని షేక్ చేయండి. ఆ బ్లేడ్లో ఏమైనా ఇరుక్కుని ఉంటే కనుక వచ్చేస్తుంది. ఇది స్ట్రక్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత మనం ఎప్పుడైనా మిక్సీ బ్లేడ్ వేసినప్పుడు అప్పుడప్పుడు స్ట్రక్ అవుతుంది కదండి, అలా అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మెయిన్గా అది కడిగేసిన తర్వాత అయితే బోర్లు ఇచ్చేస్తారు, లేదంటే పక్కన అలా పెట్టేస్తూ ఉంటారు. చాలామంది ఇలా బోర్లు ఇచ్చేయడం వల్ల ఆ పైనుంచి వచ్చిన వాటర్ అంతా కూడా ఆ లోపల అలా ఉండిపోతాయి. అలా బోర్లు చేయకుండా ఇలా ఒడ్డిగిలుగా పెట్టామంటే పైన వాటర్ అంతా కిందకు వచ్చేస్తుంది, లోపల ఉన్న వాటర్ అంతా కింద ఆ లోపల గిన్నెలోకి అలా ఒడ్డుగిలిపోతాయి. ఇప్పుడు నేను 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎన్ని వాటర్ అనేవి దానిలోకి వచ్చినాయో. కింద ఉన్నవన్నీ కిందకి కారిపోతాయి, ఆ గిన్నె లోపల ఉన్నాయి మొత్తం ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా పక్కకు వచ్చేస్తాయి. అలా కాకుండా మీరు ఆ బోర్లు ఇచ్చేసారంటే ఆ లోపల ఉన్న వాటర్ మొత్తం అలాగే ఉండిపోతాయి. దానివల్ల మిక్సీ జార్ అనేది తొందరగా ఆరదండి. లోపల ఉన్న ఆ వాషరు అవన్నీ కూడా తుప్పెక్కిపోయి కలర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఈ మిక్సీ జార్ అనేది ఎప్పుడు కూడా లోపల, ఇప్పుడు నేను బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను కదండి, అక్కడ ఎప్పుడు కూడా నీట్గా ఉండేటట్టు చూసుకోండి. అలా చూసుకోవడం వల్ల ఆ వాషర్ అనేది తుప్పెక్కడము అలాంటివి జరగవు. అలా జరగకపోవడం వల్ల మిక్సీ జార్ అనేది ఎప్పుడు నీట్గా ఉంటుంది, పాడవకుండా కూడా ఉంటుంది. మిక్సీ జార్ అనేది పూర్తిగా ఆరిపోయింది అని అనుకున్నప్పుడు మాత్రమే లోపల పెట్టాలండి. మీరు అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటా అది గట్టిగా రుద్దేస్తూ ఉంటే ఆ లోపల ఆ ఉన్న పెయింట్ మొత్తం పోతుంది, హోల్స్ పడిపోయి ఆ వాటర్ అనేది ఆ నట్స్ అన్నీ లూజ్ అయిపోయి వాటర్ అనేది మిక్సీ జార్లోకి కాకుండా కిందకి మిక్సీలోకి కూడా వెళ్ళిపోతాయి. అలా మిక్సీలోకి కూడా వెళ్ళిపోవడం వల్ల మిక్సీ అనేది పాడైపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఆ మిక్సీ జార్ అనేది నేను దానికి 4 నట్స్ ఉంటాయండి. అవి వచ్చి ఐరన్ ఉంటాయి, లోపల వాషర్ కూడా ఐరన్నే ఉంటుంది. మీరు ఇట్లాగా బాటిల్ పెట్టేసేసరికి ఆ వాటర్ అంతా కూడా అవి పీల్చేసుకుంటూ ఉంటాయి. అది తుప్పెక్కేసి మీరు తర్వాత రివర్స్లో చేసి పెట్టేసరికి ఆ వాటర్ అనేది కిందకి కారిపోయి ఆ కలర్ అనేది చేంజ్ అయిపోయి గాలాడక ఆ మిక్సీ జార్ కిందంతా కూడా కలర్ అనేది చేంజ్ అయిపోయి తర్వాత కారింది కూడా ఆ లోపల ఉండిపోయి మీకు అలా కలర్ అనేది బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఆ పని వాళ్ళకి వేయకుండా సింక్లో వేసేసేయకుండా ఎప్పుడు మిక్సీ జార్ అప్పుడు కడిగేసుకుంటా వెనక పార్ట్ కూడా ఎప్పుడు కూడా నీట్గా పెట్టుకుంటా ఉంటే మిక్సీ జార్ అనేది ఎప్పుడు కూడా నీట్గా ఉంటుందండి. నాది మిక్సీ కానీ మిక్సీ జార్ కానీ కొత్తది అనుకుంటారేమో, నా వీడియోస్ చూసే వాళ్ళకైతే మాత్రం బాగా అర్థమవుతుంది నేను ఎప్పటి నుంచి వాడుతున్నాను అనేది. మన వస్తువుల్ని ఎంత నీట్గా పెట్టుకుంటే అన్ని ఎక్కువ రోజులు వస్తాయండి ఏవైనా సరే. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి స్వెటర్స్ ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మడతేసి పక్కన పెట్టేస్తూ ఉంటాము. ఆ మడతలు అనేవి ఇట్లా మనం ఒకటి మడతేసినా కూడా అంతంత స్పేస్ అనేది ఎక్కువ ఆక్రమించేస్తూ ఉంటుంది. ఇలా కనుక ఫోల్డ్ చేసుకున్నట్లయితే దాని స్పేసు తక్కువ ఆక్రమిస్తుంది, చూడ్డానికి నీట్గా ఉంటుంది. మనకి ఒకసారి కింద పడినా కూడా అవి మడతలు అనేవి పోకుండా ఉంటాయి. ఆ స్వెటర్స్కి ఎక్కడైనా సరే జిప్ అనేది ఉంది అంటే అది ముందు వేసేసుకోండి. ఆ జిప్పు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేయండి. చేసి లాస్ట్కి కొంచెం మనకి బెండ్ చేసి లోపలికి పెట్టేసేసామంటే అస్సలు కదలదండి ఆ ఫోల్డింగ్ అనేది. మనం మళ్ళీ చలికాలంలో తీసే వరకు కూడా ఆ మడత అనేది అస్సలు రాదు. ఇలా మడత పెట్టుకుంటాం కూడా చాలా ఈజీ అండి, పెద్ద కష్టపడాల్సిన పని ఏం లేదు. చాలా ఈజీగా మడత పెట్టుకోవచ్చు, స్పేస్ కూడా తక్కువ ఆక్రమిస్తుంది. అవి ఇంకా మడత కూడా మనం ఎలా పెట్టింది అలాగే ఉంటుంది ఎప్పటికైనా కూడా. ఇంకా రెండోది చూపిస్తున్నాను చూడండి, ఫస్ట్ ఇది ఎలా చేసామో అలాగే చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని బీరువాలో పెట్టేసుకున్నామంటే మనకి ఆ స్పేస్ కూడా కలిసి వస్తుంది. మనం ఒకదాని మీద ఒకటి పెట్టినా కూడా అవి ఒకసారి ఎప్పుడైనా కింద పడినా కూడా పడకుండా ఉంటాయి. చూసారు కదా మనకి చూడడానికి ఎంత నీట్గా ఉన్నాయో. మన నెక్స్ట్ టిప్ అండి, ఉల్లిపాయలు కొయ్యాలంటే ఒక్కొక్కసారి చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. అన్ని ఉల్లిపాయలు కొయ్యాలనుకున్నప్పుడు, ఎక్కువ ఉల్లిపాయలు కొయ్యాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. మొత్తం దానికి ఉన్న తోలంతా ఒలిచేసేసేసి వాటర్లో వేసి ఒక 5 నిమిషాలు వదిలేసేసేయండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా మొదలు పార్ట్ ఉంటుంది కదండి, అది మాత్రం కట్ చేయమాకండి. అది కట్ చేయకుండా మొత్తం దానికి తోలంతా ఒలిచేసుకున్న తర్వాత ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా అది ముక్కలు కోయకుండా డైరెక్ట్గా చాకుతో అనేది కోసేసుకోండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఎన్ని కేజీలైనా సరే ఈజీగా కోసేసుకోవచ్చు. ఆ ఉల్లిపాయకి తలపాటు అనేది ముందే కట్ చేసేసాము అంటే కనుక ఉల్లిపాయలు అనేవి విడిలిపోతూ ఉంటాయండి. అప్పుడు కొయ్యడం అనేది ముక్కలు కోసుకున్నాక కోసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా డైరెక్ట్గా అలాగే ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా నిలువుగా చీల్చుకోండి, మొత్తం రౌండ్గా. ఇలా చీల్చుకోవడం వల్ల మనకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా ఉల్లిపాయలు అనేవి కట్ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల ఎన్ని కేజీలైనా సరే ఈజీగా కోసేసుకోవచ్చండి. అస్సలు మనకి టైం అనేది తెలియని కూడా తెలియదు, అంత ఈజీగా కోసుకోవచ్చు. మనకి తెలియకుండానే ఎన్ని ఉల్లిపాయలైనా సరే కోసేసుకోవచ్చండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. మీరు ఇలా కాకుండా మొత్తం ముక్కల కింద కోసేసుకొని తర్వాత ఉల్లిపాయలు ఎలా కోసుకున్నారంటే టైం ఎక్కువ పడుతుందండి. మన నెక్స్ట్ టిప్ అండి, లైటర్ని చాలామంది నేను చూశాను డబల్ టైప్ టేప్ ఒకటి పెట్టి 2 వాటర్ బాటిల్ మూతలు పెట్టి గోడకి ఇలా హ్యాంగ్ చేస్తే అది నిలబడుతుంది అని. ఒకటండి, ఆ వాటర్ బాటిల్ మూతలకి పెడితే నిలబడుతుంది, కానీ ఈ టేప్ అనేది హాఫ్ కేజీ కూడా ఆ వెయిట్ అనేది ఉండదండి. కీస్ తగిలించినా కూడా కొద్దిగా వెయిట్ ఉన్నాయి అంటే గనక ఒక 5 అవర్స్ తర్వాత అది జారి కింద పడిపోతుంది. ఇలా పేపర్స్ కానీ కింద కానీ ఆ డబల్ టైప్ టేప్ అనేది పనికొస్తుంది తప్ప హ్యాంగింగ్ పైన తగిలించుకుంటాకనేది ఆ టేప్ అనేది అస్సలు పనికిరాదు. మీరు ఎవరైనా ట్రై చేసాము మాకు ఇలా ఊడిపోయింది అంటే మాత్రం నాకు చెప్పండి. మనకి రెగ్యులర్గా లైటర్తో ఇలా రోజు పని ఉంటానే ఉంటుంది. ఏదున్నా లేకపోయినా కూడా లైటర్ అనేది మన ఇంట్లో కంపల్సరీ ఉండాలి. అది మనకి స్టవ్ పక్కన ఉంటే జిడ్డు అయిపోతుంది అని అనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. 2 హెయిర్ బ్యాండ్స్ కానీ రబ్బర్ బ్యాండ్స్ కానీ తీసుకోండి. తీసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలాగా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని లోపల నుంచి బయటకు అనేది ఒక లాక్, ఒక నాట్ అనేది వేసేసేయండి. ఇలా వేసుకోవడం వల్ల 2 రబ్బర్ బ్యాండ్లు ఒకటేగా ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, గ్రీన్ అనేది పైన ఉంది, ఎల్లోది అనేది కింద ఉంది. ఇప్పుడు ఆ మధ్యలోంచి ఎల్లోది అనేది బయటకు తీసుకొచ్చేసేసేయండి. ఇలా తీసుకొచ్చేసేయడం వల్ల అది నాట్ అనేది పడిపోతుంది. 2 రబ్బర్ బ్యాండ్లు ఒకటే అయిపోతాయి. అలా అయిపోయినప్పుడు ఒక రబ్బర్ బ్యాండ్ చేత్తో పట్టుకొని ఇప్పుడు మనకి లైటర్కి ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా గట్టిగా తిప్పండి, అటుపక్క ఇటుపక్క. అలా తిప్పుకోవడం వల్ల లైటర్కి మనకి గ్రిప్ అనేది వచ్చేస్తుంది. ఇంకో రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదండి, ఆ రబ్బర్ బ్యాండ్ అనేది మనకి తగిలించుకుంటానికి ఈజీగా ఉంటుంది. ఒక రబ్బర్ బ్యాండ్ ఏమో దానికి జాయింట్ అయ్యి ఉంటుంది, ఇంకో రబ్బర్ బ్యాండ్ ఏమో మనకు తగిలించుకుంటానికి ఉంటుంది.
ఇలా హెయిర్ బ్యాండ్ కానీ రబ్బర్ బ్యాండ్ కానీ వేసుకోవడం వల్ల మనకి ఎక్కడ కావాలంటే అక్కడ తగిలించుకోవచ్చండి. మనకి దానికి మనం తగిలించుకుంటానికి ఉండదు కాబట్టి స్టవ్ పక్కన కంపల్సరీ పెట్టేస్తూ ఉండాలి. జిడ్డు అనేది అయిపోతూ ఉంటుంది. ఇలా కనుక మనం ఆ హెయిర్ బ్యాండ్ కానీ రబ్బర్ బ్యాండ్ కానీ వేసుకున్నామంటే మనకి ఎక్కడైనా తగిలించుకోవాలనే ప్లేస్ ఉంది అని అనుకుంటే కనుక ఇప్పుడు స్టిక్కర్స్ వస్తున్నాయి కదండి, వాటి తగిలించేసుకున్నారంటే అలాగే ఉండిపోతుంది. ఆ స్టవ్ పక్కన మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. ఇలా ఇంతవరకు మీరు చూసి ఉండరండి. ఇలా కనుక రెండు హెయిర్ బ్యాండ్లు కానీ రబ్బర్ బ్యాండ్లు కానీ జాయిన్ చేసుకున్నారంటే మీకు స్టవ్ పక్కనే ఉంటుంది కాబట్టి తీసుకుంటానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, మనకి కూరల్లో ఒక్కొక్కసారి ఉప్పు ఎక్కువైపోతూ ఉంటుంది, ఒక్కొక్కసారి ఏమో కారం ఎక్కువ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా కనుక ఒకసారి ట్రై చేయండి. దానికి ఉన్న టమాటాలకి ఉన్న తొడుము ఉంటుంది కదండి, కొంచెం గట్టిగా ఉంటుంది ఆ పార్ట్ అనేది. అది ఇలా ఒక ఫోర్క్ తీసుకుని ఆ లోపలికి పెట్టారంటే ఆ గట్టిగా ఉన్న పార్ట్ మొత్తం వచ్చేస్తుంది. ఇలా వచ్చేసిన తర్వాత మనకి కొబ్బరి తురుముకుంటాం కదండి, దాంతో కనుక మనం ఇలా టమాటాలని ప్యూరీ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. ఇవి మనకి కూరలో గ్రేవీ కావాలన్నా, టమాటా ముక్కలు కనపడకూడదు అనుకున్నా, లేదంటే కనుక ఏదైనా ఉప్పు కారం ఎక్కువైనా కూడా ఈ ప్యూరీ అనేది దానిలో వేసేసుకున్నామంటే గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది, మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. టమాటా ముక్కలు ముక్కలుగా అది ఎక్కువసేపు మగ్గాల్సిన టైం కూడా ఉండదండి, స్టవ్ మీద తొందరగా మగ్గిపోతుంది కూడా. ఒకవేళ మీ కూరలో ఉప్పు కానీ కారం కానీ ఎక్కువైంది అని అనుకున్నప్పుడు 2 నిమిషాలు వాటర్లో వేసి అవి తొడిమలు తీయకుండా కట్ చేయకుండా వాటర్లో వేయండి. అది కొంచెం మెత్తపడుతుంది కదండి, అప్పుడు కనుక ఇలా ప్యూరీ చేసుకున్నారంటే ఆ తోలు తీసేసుకుని ఆ ఉప్పు కారం ఎక్కువైన కూరల్లో కనుక వేసుకున్నారంటే తొందరగా మనకి ఆ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఏదైనా కూరల్లో టమాటా ప్యూరీ వేయాలి అని అనుకున్నప్పుడు మిక్సీలో వేయకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఆ మిక్సీ మొత్తం చిందిపోకుండా కూడా ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల వాటికున్న తోలు కూడా ఉండదు, మనకి తొందరగా కూడా కూర అనేది మగ్గిపోతుంది, కూర టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనకి 1-2 టమాటాలు కనుక మిక్సీలో వేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఈ గ్రేటర్ కొన్న తీసేసేయాలనుకుంటే డైరెక్ట్గా కాకుండా ఆ గ్రేటర్ని రివర్స్ చేసుకోండి, చెయ్యి అనేది గీసుకోకుండా ఉంటుంది. ఇలా మనం రివర్స్ చేసుకుని కనుక తీసుకున్నామంటే దానికి ఉన్నది అతుక్కున్నది మొత్తం వచ్చేస్తుందండి, ఎక్కడ మనకి వేస్ట్ అనేది అవ్వదు. ఇలా చేసుకుని ఏ కూరలో కావాలంటే ఆ కూరలోకి మనం ఇలా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఉప్పు కారం ఎక్కువైంది అనుకుంటే కనుక నేను చెప్పాను కదండి, కొద్దిగా వాటర్లో డైరెక్ట్ టమాటాలు అనేవి 2 నిమిషాలు ఉంచేసేసి ఇలా గ్రేట్ చేసుకోండి. మన నెక్స్ట్ టిప్ అండి, water bottles, cooling water bottles అనేవి మనం ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఐస్ అయినాక దాన్ని డైరెక్ట్గా తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాము. అది తర్వాత మనం బయటకు తీసిన తర్వాత ఇలా చెమ్మ కారిపోతూ ఉంటుంది. మన దగ్గర ఏది ఎక్కడైతే మనం బాటిల్ పెట్టామో అంత తడిచిపోతూ ఉంటుంది. ఆ బాటిల్లో ఉన్న ఐస్ కూడా త్వరగా కరిగిపోతుంది. కొంచెం ఎక్కువసేపు ఉండాలి, ఇలా తేమ అవ్వకూడదు అని అనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఐస్ అయిపోయిన బాటిల్ని ఒక మ్యాప్కిన్ ఒకటి తీసుకుని దాన్ని తడిపేసేసేసి ఆ తడిసిన మ్యాప్కిన్కి ఆ వాటర్ బాటిల్ అనేది చుట్టేసేసేయండి. చుట్టేసి 2 రబ్బర్ బ్యాండ్స్ అనేవి వేసేసేయండి.
ఇలా రబ్బర్ బ్యాండ్స్ వేసుకున్నాక ఆ తడి మ్యాప్కిన్ టవల్ని బాటిల్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకుని ఒక 2 గంటల తర్వాత తీసారంటే దానికి ఆ మ్యాప్కిన్కి ఉన్న వాటర్ మొత్తం ఐస్ అయిపోతుందండి. ఇలా ఐస్ అయిపోయిన తర్వాత మీరు ఎక్కడికైనా తీసుకెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఒక కవర్లో ఈ మ్యాప్కిన్తో పాటు ఈ బాటిల్ అనేది పెట్టుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. ఇప్పుడు లోపల ఐస్ కొంచెం కరుగుతూ ఉన్నా కూడా బయటకున్న తేమ మొత్తం ఆ మ్యాప్కిన్ అనేది పీల్చేస్తూ ఉంటుందండి. ఆ మ్యాప్కిన్కున్న వాటర్ కనుక ఏమైనా ఎక్కువ ఉంది అనుకుంటే కనుక మనం ఏదైతే కవర్లో పెట్టామో ఆ కవర్ కొంచెం తడుస్తుంది అంతే. ఆ మ్యాప్కిన్ మొత్తం పీల్చేస్తుంది కాబట్టి కూలింగ్ అనేది కూడా త్వరగా పోదండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో తీసాను చూడండి, ఆ మ్యాప్కిన్ అనేది ఎలా గట్టిగా అయిపోయిందో. ఇది మనకి మెత్తబడ్డానికి హాఫ్ అన్ అవర్ పడుతుందండి. ఇలా మనం డైరెక్ట్గా కవర్లో పెట్టేసేసాము అంటే కనుక అది మెత్తబడి లోపల వాటర్ బయటికి చెమ్మ వచ్చి మొత్తం వాటర్ అంతా ఆ లోపల ఐస్ అంతా కరిగేటప్పటికి చాలా ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. మనకి టైం కూడా చాలా వరకు కూడా ఐస్ అనేది కరగకుండా ఉంటుంది. చాలా సేపు వరకు కూలింగ్ వాటర్ అనేవి మనకు ఉంటాయి. ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఐస్ అయిపోయిన బాటిల్ని ఏదైనా బ్యాగ్లో పెట్టుకోవాలంటే మాత్రం తప్పకుండా ఒక కవర్లో పెట్టి కనుక బ్యాగ్లో పెట్టుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఆ మ్యాప్కిన్ కూడా తడిచిపోయి బయటకు అనేది వాటర్ అనేది వస్తూ ఉంటుంది. మీరు డైరెక్ట్గా పెట్టేసేదానికన్నా కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలా మామిడికాయలు మనం పండబెట్టుకోవాలనుకుంటే కనుక గడ్డిలో పెట్టాలి, లేదంటే కనుక ఏదన్నా డబ్బాలోనో దేనిలోనో పెడతా ఉంటాము. అలా కాకుండా ఇలా న్యూస్ పేపర్ ఒక్కొక్క దానికి కూడా చుట్టేసుకోండి. గడ్డి మనకి అవైలబుల్గా ఉండదు కాబట్టి ఇలా మీరు కనుక ఏదన్నా బాక్స్లో కానీ డబ్బాలో కానీ ఇలా పేపర్లో కనుక న్యూస్ పేపర్లో కనుక చుట్టేసేసి ఒకదానికొకటి తగలకుండా కనుక మనం పెట్టుకున్నామంటే తొందరగా పండుతాయి, పాడవకుండా కూడా ఉంటాయి. ఒకవేళ ఒకటి పాడైనా కూడా అది ఇంకో దానికి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. మీరు న్యూస్ పేపర్ ఒకటి ఓపెన్ చేసుకుని చూసుకుంటే సరిపోతుందండి, ఏది పండింది అనేది. ఒక 4 రోజుల తర్వాత, 3 రోజుల తర్వాత మీరు ఏ డబ్బాలో అయితే పెట్టాలి అని అనుకుంటున్నారో ఆ డబ్బాలో అడుగున ఒక న్యూస్ పేపర్ వేయండి. ఇలా న్యూస్ పేపర్ చుట్టిన మామిడికాయలు మొత్తం కానీ మామిడికాయలే కానీ ఏ కాయలైనా కానీ పండబెట్టాలి అని అనుకున్నప్పుడు ఇలా పెట్టేసేసి కనుక మూత పెట్టేసుకున్నారంటే త్వరగా పండిపోతాయి. నేను 3 డేస్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా పండిపోయినాయి అనేది. ఇలా కనుక మీరు న్యూస్ పేపర్లో కనుక చుట్టి పెట్టుకున్నారంటే కనుక త్వరగా పండుతాయి, పాడవకుండా కూడా ఉంటాయి. మన నెక్స్ట్ టిప్ అండి, బెడ్షీట్లు అనేవి కొన్ని రోజుల తర్వాత ఇలా చినిగిపోతూ ఉంటాయి కదండి, మనకు ముక్కలు చేసేసి వాడేస్తూ ఉంటాము. కొద్దిగా బాగుంది, కొద్దిగా గట్టిగా ఉంది అని అనుకున్న బెడ్షీట్ని ఇలా ఒకసారి ట్రై చేయండి. మనకి టీవీ మీద కానీ, ఫ్రిడ్జ్ మీద కానీ, వాషింగ్ మిషన్ మీద కానీ ఏదో ఒకటి క్లాత్ అనేది వేస్తాం, లేకపోతే కవర్ అనేది వేస్తాము. అది క్లాత్ అనేది వేసినప్పుడు టవల్లో ఏదో వేస్తాము, అది లేస్గా ఉండడం వల్ల పక్కకు అనేది జరిగిపోతూ ఉంటుంది. అలా కాకుండా వేస్ట్గా ఉన్న ఇలాంటి బెడ్షీట్లని 4 మడతల మీద ఫోల్డ్ చేసేసేయండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా మీకు వాషింగ్ మిషన్ మీద కానీ, టీవీ మీద కానీ, లేదంటే ఫ్రిడ్జ్ మీద కానీ ఎంత లెంత్ అనేది కావాలో చూసుకుని ఫోల్డ్ చేసుకోండి. చినిగిపోయింది కానీ కలర్ తిరిగింది కానీ ఎక్కడైనా ఉంది అనుకుంటే అది లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసి నాలుగు పక్కల కూడా నాలుగు ఆ మిషన్ మీద కానీ చేత్తో కానీ కుట్టేసేసుకోండి. నేను కొంచెం ఎక్కువ కావాలి వాషింగ్ మిషన్ మీదకి అని చెప్పి కొంచెం లెంత్ ఎక్కువ పెట్టానండి. ఇలా మీరు ఆ బెడ్షీట్ని అనేది నాలుగు పక్కల కుట్టేసేసుకున్నారంటే దేని మీద వేసినా కూడా అసలు అది కదలనే కదలదండి. చిన్నపిల్లలు ఎవరైనా ఇంట్లో ఉన్నారు, చంటి పిల్లలు అనుకున్న వాళ్ళు కింద బొంతలుగా కూడా ఇలా వాడుకోవచ్చు. నాలుగు వైపులా కూడా స్టిచెస్ అనేవి వేసేసుకోండి, చిన్న పరుపులాగా ఉంటుంది. అలా చిన్నపిల్లలు లేరు అని అనుకున్నప్పుడు చినిగిపోయిన దుప్పట్లు ఏవైనా ఉన్నా కూడా పాడు చేసుకోకుండా, అది కొద్దిగానే చినుకుంటుంది కాబట్టి బెడ్షీట్ అంతా బాగానే ఉంటుంది కాబట్టి ఇలా యూస్ చేసుకోండి. దేని మీదైనా వేసుకోవచ్చండి, టీవీ కానీ వాషింగ్ మిషన్ కానీ ఫ్రిడ్జ్ కానీ ఏదైనా సరే. చాలా మందంగా ఉంటుంది కాబట్టి కదలకుండా ఉంటుంది. అంతే కదండి, వాటి మీద ఏమైనా పడినా కూడా దెబ్బ అనేది వాటికి తగలకుండా ఉంటుంది. అలా కాకుండా జనరల్గా ఇలాంటి టవల్స్ అనేవి వాటి మీద వేస్తూ ఉంటాము. ఏదైనా మన చేయి తగిలినా కూడా పక్కకు అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా మనం బెడ్షీట్లు కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి, అదే కాకుండా 5-6 మడతల మీద ఉంటాయి కాబట్టి అవి మనం వేసినప్పుడు అస్సలు కదలవండి. చూసారు కదా, నేను వాషింగ్ మిషన్ మీద వేసాను. మనం ఎంత అది చేత్తో తడిమినా కూడా అది కదలను కూడా కదలదు, ఎందుకంటే అంత మందంగా ఉంటుంది కాబట్టి. మీ దగ్గర ఏమన్నా దుప్పట్లు ఇలాంటివి ఉన్నాయి అని అనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. ఫ్రిడ్జ్ మీదకైనా సరే దుమ్ము ఏదైనా పడ్డా కూడా మనం దులిపేసుకుని మళ్ళీ వేసేసుకుంటే సరిపోతుంది. లేదు చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నారు అని అనుకున్న వాళ్ళు కింద వేసుకుంటానికైనా మంచం మీదకైనా సరే చిన్న బొంతలాగా కూడా పనిచేస్తుంది. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలా స్టిక్కర్స్ అనేవి మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా పెద్దవాళ్ళు ఉన్నా ఎక్కువగా ఉంటానే ఉంటాయి. అవి ఒకటి దొరికితే ఇంకోటి దొరకదు. అవన్నీ కూడా ఒకే చోట ఉండాలనుకుంటే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి. అన్ని కవర్స్ అవసరం లేదు. మీ దగ్గర స్టిక్కర్ ప్యాకెట్స్ సైజుని బట్టి ఇలా ఏదైనా సరే వెడ్డింగ్ కార్డు కానీ ఏదైనా ఒక పేపర్ కానీ ఏదైనా ఒకటి తీసుకోండి. తీసుకొని స్ట్రైట్గా మీకు ఎంత లెంత్ అయితే కావాలో, ఎంత బార్ అయితే కావాలో, మీ దగ్గర ఎన్ని స్టిక్కర్స్ అయితే ఉన్నాయో అంతా మీకు బార్గా ఒక గీత అనేది గీసేసుకొని మీ స్టిక్కర్ ప్యాకెట్ కొలతకి జిగ్జాగ్ టైప్లో ఫోల్డింగ్ అనేది చేసుకోండి. చేసుకొని ఆ పేపర్ అనేది కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇప్పుడు మీరు వీడియోలో చూపించిన విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. చేసుకుని అటు కానీ ఇటు కానీ ఎటైనా సరే మీరు స్టిక్కర్స్ అనేవి అంటించుకోవచ్చండి. ఇటే అంటించాలని ఏం లేదు, ఎటైనా సరే అంటించేసుకుని లైన్గా మీరు కనుక ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నారంటే మీ దగ్గర ఉన్న స్టిక్కర్స్ మొత్తం కూడా ఒకే చోట ఉంటాయి. అటు ఇటు మీరు ఎత్తుక్కోవాల్సిన అవసరం ఉండదు. అంతేకాకుండా అన్ని స్టిక్కర్స్ ప్యాకెట్స్ పద్దాకా తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. అన్నీ ఒకే చోట ఉంటాయి కాబట్టి మీకు ఏదైతే కావాలో అది తీసుకోవచ్చు.
ఇలా జిగ్జాగ్ టైప్లో కనుక మనం ఫోల్డింగ్ చేసుకొని ఆ స్టిక్కర్స్ అనేవి అంటించేసేసుకోండి. నేను అటుపక్క కనిపించట్లేదని మళ్ళీ ఇటుపక్క అంటించాను. ఎటైనా సరే అంటించుకోవచ్చు. మీ దగ్గర ఇది లేదు అని అనుకుంటే కనుక వెడ్డింగ్ కార్డు ఉంటుంది కదండి, కొంచెం మందంగా ఉంటుంది, అదన్నా సరే ఫోల్డింగ్ చేసుకోండి. కొద్ది పెద్ద సైజు కార్డు ఉంటే ఇలా ఫోల్డ్ చేసేసుకుని పైన టేప్ అంటించేసుకున్నారంటే మీకు అన్ని స్టిక్కర్స్ కూడా ఒకే చోట ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.